అల్లాన్ని ఎలా దాచిపెట్టాలి, ఎంతకాలం ఉంటుంది అనేది వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అల్లం దగ్గర దగ్గరగా వన్ మంత్ ఉంటుందండి మన దగ్గర. ఇది బయట ఉంటే ఎండిపోయిద్ది అనమాట. దీన్ని ఏం చేయాలంటే తీసుకొచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా తడపకూడదండి. మనకు అవసరమైనంత మట్టుకే తీసుకొని కడుక్కొని వండు వంటకి ఉపయోగించుకోవాలి. మిగతా అల్లాన్ని మనం ఏం చేయాలంటే కవర్లో కానీ డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా స్టోర్ చేయొద్దండి. ఆ కూలింగ్ త దీనికి ఇది వడిలిపోయిద్ది అనమాట, ఎండిపోయిద్ది అనమాట. మనం అవసరాన్ని బట్టే అల్లాన్ని వినియోగించుకోవాలి, అతిగా కూడా వాడొద్దండి. తర్వాత చూడండి, ఈ అల్లాన్ని ఏం చేస్తానంటే నేను ఇట్లా పేపర్లో చుట్టి ఇలాగ ఫోల్డ్ చేసి పేపర్ ఎలాగ పొట్లం అయితే ఎలా కడతామో అలాగ దీన్ని నేను కట్టి డై గట్టిగా తాడుతోటి ఇలా చుట్టేసి లోపల పెడతానండి. చల్లదనం అనేది అసలు అల్లానికి తగలదండి, ఎప్పుడు తీసినా కూడా ఫ్రెష్గానే ఉంటుంది అనమాట. అందుకని నేను ఇలా స్టోర్ చేసి నాకు అవసరమైనప్పుడల్లా ఈ అల్లాన్ని వినియోగించుకుంటానండి. నేను చేసేదాన్ని మీకు వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలా చేస్తారని నేను నమ్ముతున్నాను.